నమస్తే, welcome to today 18 news. కరీంనగర్ రూరల్ మండలం నగునూరు గ్రామంలోని రెండు ఇళ్ల ప్రహరీ గోడలను కూల్చివేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వివరాలు తెలుసుకుంటున్న మా ప్రతినిధి కనకేష్.
నా పేరు ప్రీతి అండి. మాది నగునూరు గ్రామం, కరీంనగర్ జిల్లా. మాకు ఇక్కడ యాక్చువల్లీ మేము 5 ఇయర్స్ అయింది ఇక్కడ. 5 ఇయర్స్ అప్పుడు మేము పర్మిషన్ తీసుకున్నాము as per the registration document. And వాళ్ళు కూడా మాకు 20 ఫీట్స్ రోడ్ మీదనే పర్మిషన్ ఇచ్చి కంప్లీట్ ప్లాన్ అనేది సబ్మిట్ చేశారు. దాని ప్రకారమే మేము కట్టుకున్నాము. జస్ట్ కేవలం 20 ఫీట్స్ రోడ్ క్లియర్ చేయాలని ఇచ్చినందుకు, కంప్లైంట్ ఇచ్చినందుకు జస్ట్ ఫస్ట్ 5 ఫీట్స్ లేదన్నారు మాకు సెట్ బ్యాక్. 5 ఫీట్స్ లేదని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ 30 ఫీట్స్ కావాలంటున్నారు. 5 ఫీట్స్ సెట్ బ్యాక్ ఎక్కడ ఉండాలి, 30 ఫీట్స్ ఎక్కడ ఉండాలి? 20 ఫీట్సే మాకు ఇచ్చినప్పుడు మేము 30 ఫీట్స్ ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఇప్పుడు మాకు ఇల్లు కట్టుకున్న దాన్ని మేము ఇప్పుడు మళ్ళీ ఎలా కూల్చివేసుకోవాలి? 30 ఫీట్స్ కావాలంటే మేము ఎక్కడి నుంచి తీసుకొస్తాము అనేది మా పాయింట్ అండి. ఇప్పుడు ఏది 20 ఫీట్సా 30 ఫీట్సా మాకు ఏ క్లారిటీ లేదు అసలు. అసలు వాళ్ళకైనా క్లారిటీ ఉందా లేదా? ఇప్పుడు దేని ప్రకారము ఏ రూల్ బేస్ చేసుకొని ఈ కాంపౌండ్ వాళ్ళు కూల్చివేయడం జరిగింది? అసలు ఈ కూల్చివేయడం వెనుక అసలు రీజన్ ఏంది? అసలు ఆ పక్కది కూల్చివేయకపోవడానికి కూడా కారణం ఏంది? అది ఎప్పుడు కూల్చేస్తారు? ఇదెందుకు కూల్చేస్తారు? దీనికి నష్టపరిహారం ఎవరు కట్టిస్తారు? మాకు ఎవరు న్యాయం చేస్తారు? ఇది 5 సంవత్సరాలు అయిందండి.
ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా ఇల్లు నిర్మాణం? అంటే ఈ రెండు ఇల్లు 5 సంవత్సరాలు ఉంటుందా?
రెండు ఇల్లు, అది పక్కది 8 సంవత్సరాలు అవుతుందండి, మాది 5 సంవత్సరాలు అవుతుంది.
అంటే పర్మిషన్ ఇట్లా అన్నీ ఉన్నాయా?
అన్ని ఉన్నాయండి. As per the registration document అప్పుడు ఏదైతే రూల్ ఉందో ఆ ప్రకారమే కట్టుకున్నాం. అప్పుడు పర్మిషన్ వాళ్ళే ఇచ్చిన పర్మిషన్ ఇప్పుడు వాళ్ళే విరుద్ధంగా అది కరెక్ట్ కాదు, వాళ్ళు ఇచ్చిన పర్మిషనే రాంగ్ అని చెప్పి ఇప్పుడు 30 ఫీట్స్ అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన దాన్నే రూల్ ని బ్రేక్ చేస్తే మేము ఎక్కడ నుంచి ఇల్లు కట్టుకున్న దాన్ని మేము మళ్ళీ కూల్చివేసుకోవడం, మళ్ళీ మేము మాకు ఆస్తి నష్టం కానీ మెంటల్ టార్చర్ కానీ ఇవన్నీ మాకు అవసరమా? అసలు ఏం న్యాయం చేకూరుస్తారు? అండ్ మాకు నష్టపరిహారం కానీ మాకు మానసిక ఒత్తిళ్లు కానీ ఎవరు తొలగిస్తారు? దీనికి కంప్లీట్ న్యాయం అనేది, జస్టిస్ అనేది మాకు కావాలండి.
ఎవరు గుర్తు చేశారు మ్యామ్?
ఇది నగునూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ.
అంటే దేని అంటే ఏదైనా వాహనం వెహికల్
జేసీబీ 2 జేసీబీస్ పట్టుకొని వచ్చి దాని ద్వారా సిబ్బందితోని కలిసి లేని సమయంలో మేము ఎవ్వరం లేము, ఇంటి ఓనర్ లేరు, ఎవ్వరు లేరు, ఎవరు అసలు ఇంటిమేషన్ లేదు, డిమాలిషన్ ఆర్డర్ కూడా లేదండి మాకు. వితౌట్ ఆర్డర్. అండ్ మేము ఎక్స్ప్లెనేషన్ ప్రీవియస్ నోటీసెస్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం, బట్ రీసెంట్ ఎక్స్ప్లెనేషన్ కి మాకు ఏ రెస్పాన్స్ లేదు. మళ్ళీ అది ఇవ్వకుండా వితౌట్ ఇంటిమేషన్ మా ఇంటికి వచ్చి కూల్చివేయడం జరిగింది.
అంటే ఏదైనా అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాము, కోర్టు దృష్టికి తీసుకెళ్ళాము. ముందు ఆ కోర్టు నుంచి కూడా మాకు ఆర్డర్, హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది. లేటెస్ట్ ఏదైతే ఉన్నాయో వారికి మంచి అన్ని కంప్లీట్ నోటీసెస్ ఇచ్చి రూల్ ప్రకారం చేయమని చెప్పేసి వచ్చింది. బట్ రూల్ ప్రకారం వీళ్ళు చేయట్లేదండి. ఆ జీవో 67 కూడా అసలు ఈ నగరు గ్రామానికి అప్లికబుల్ కాదు. కానీ దానికి విరుద్ధంగా మాకు ఇప్పుడు ఇది కూల్చేయడం జరిగింది.
మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
ప్రధాన డిమాండ్ అసలు మాకు ఇది ఎందుకు, అసలు దీని వెనకాల రీజన్ ఏంది? మాకు కక్షపూరితంగానే, మాకైతే దీన్ని చూస్తే మాకు ఇది కక్షపూరితంగానే మేము జస్ట్ ఒకరి రోడ్డు అడిగినందుకు మాత్రమే మమ్మల్ని ఇప్పుడు మా మీద కక్షగా మమ్మల్ని భయపెట్టడానికి మాత్రమే మాకు ఇల్లు కూల్చేయడం జరిగింది.
ఎవరెవరు ఉన్నారు వెనకాల? వెనకాల ఎవరెవరు ఉన్నారు ఇంకా?
ఈ ఎవరెవరు ఉన్నారు, అసలు వాళ్ళకి ఏం కావాలి, ఇది చేయడం వల్ల వాళ్ళకేం లాభం జరుగుతది, మీ ఎవరికి అన్యాయం చేసి ఊరంతా అలానే చేస్తారా మాకు అనేది మాకు న్యాయం కావాలి.
ఇప్పుడు మాకు చేసినప్పుడు మరి ఊరంతా చేస్తారు అట్లా? 30 ఫీట్స్ తీస్తారు అట్లా రోడ్డు?
గత 5 సంవత్సరాలుగా మేము తిరగని చోటు అంటూ లేదు. ప్రజావాణిలో కంప్లైంట్లు ఇస్తూ వచ్చినాం, కలెక్టర్ కి ఇచ్చాము, మండల పంచాయతీ అధికారికి ఇచ్చాము, డిపిఓ ఆఫీస్ లో ఇచ్చాం. ఎక్కడికి వెళ్ళినా ఏ అధికారులు జస్ట్ మా కంప్లైంట్స్ తీసుకోవడమే తప్ప దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకొని మనకు న్యాయం చేసింది లేదు. కనీసం ఇకనైనా మీ మీడియా ద్వారైనా మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తూ మీ ముందుకు వచ్చాము ఈరోజు. Please justice for us, at least దీని ద్వారా మాకు న్యాయం జరగాలి.
మీ ఇల్లు మేము 5 ఇయర్స్ కిందనే కట్టేసాం సార్. పర్మిషన్తో, విత్ పర్మిషన్స్తో కట్టేసాం. పర్మిషన్ కట్టాక ఎవ్రీ ఇయర్ మేము హౌస్ ట్యాక్స్ కూడా కడుతున్నాం. కానీ అప్పుడు లేని ఎన్ని ప్రాబ్లమ్స్ ఇప్పుడు వచ్చి చూపిస్తున్నారు. అసలు ప్రాబ్లం ఏంటిది? అసలు ఇక్కడ 20 ఫీట్ రోడ్ అన్నారు. 20 ఫీట్ రోడ్డు చేసి ఫస్ట్ 20 feet road 5 feet set back అన్నారు. దాని ప్రకారం మేము ఇల్లు కట్టుకున్నాం. పర్మిషన్స్ అన్నీ వచ్చాయి. అప్పుడు లేని ఎన్ని ప్రాబ్లమ్స్ ఇప్పుడు చూపిస్తున్నారు. ఇప్పుడు మాకు రోడ్డు క్లియర్ లేదని రోడ్డు క్లియర్ చేయమని మేము అప్లికేషన్ పెట్టుకున్నాం ఈ ఆఫీస్లో. ఇప్పుడు వాళ్ళు అది క్లియర్ చేయకుండా మా ఇంటి పైన వచ్చి పడుతున్నారు. మా ఆల్రెడీ రూల్స్ ప్రకారం కట్టుకున్న ఇల్లు కాంపౌండ్ కూడా కూల్చేసి రూల్స్ విరుద్ధంగా కట్టుకున్న ఇల్లు అలానే ఉంచి కంటిన్యూ చేస్తున్నారు. దీని వెనుక ఎందుకు ఇలా చేస్తున్నారో అధికారులు అర్థం కావట్లేదు. మెట్లు.
నా పేరు రాహిత్య అండి. మేము కరీంనగర్ జిల్లా నగునూరు గ్రామానికి చెందిన వాళ్ళము. ఇది మా ఇల్లు. మేము వెకేషన్ అనేసి మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాకు గవర్నమెంట్ ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ప్రయర్గా వన్ డే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ ఇంటికి వచ్చేసి ఓనర్ లేని టైంలో మా గోడలన్నీ కూల్చేసేసారు. జస్ట్ సెట్ బ్యాక్ కోసం అని చెప్పేసి. మేము మా న్యాయం కోసం మేము జస్ట్ 20 ఫీట్ రోడ్ కోసం అడిగాము అంతే. అకార్డింగ్ టు GOMS 67 ప్రకారం రూరల్ కి సంబంధించిన ఆ రూల్ ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళకి ఇక్కడ సెట్ బ్యాక్ చేయడం అది కరెక్ట్ కాదు. మేము ఆల్రెడీ చాలా ఏమేం పర్మిషన్స్ ఉన్నాయో ఆల్రెడీ మేము తీసేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు వచ్చి మేము లేని టైంలో వచ్చి ఇక్కడ చేయడం కరెక్ట్ కాదు. దీనికి మీరు ఏం న్యాయం ఇస్తారో మీరే చెప్పండి.